నా హృదయము యేసుని తోట, దాని ఫలితము నేనిత్తును. నీ ప్రేమతో సేవను చేతును, ప్రేమ మాటలు పలికెదను. నీ ప్రేమతో సేవను చేతును, ప్రేమ మాటలు పలికెదను. నా హృదయపు తోట కడుగుము ఓ ప్రేమగల యేసు. గురుగులు రాళ్ళు ముళ్ళును తీసివేయుము నా నుండి. గురుగులు రాళ్ళు ముళ్ళును తీసివేయుము నా నుండి. నా హృదయము యేసుని తోట, దాని ఫలితము నేనిత్తును. నీ ప్రేమతో సేవను చేతును, ప్రేమ మాటలు పలికెదను. నీ ప్రేమతో సేవను చేతును, ప్రేమ మాటలు పలికెదను. నా హృదయపు తోటలోనికిరా ఓ ప్రేమగల యేసు. నీ తోటగా చేసి కోనుము యజమానుడవు కమ్ము. నీ తోటగా చేసి కోనుము యజమానుడవు కమ్ము. నా హృదయము యేసుని తోట, దాని ఫలితము నేనిత్తును. నీ ప్రేమతో సేవను చేతును, ప్రేమ మాటలు పలికెదను. నీ ప్రేమతో సేవను చేతును, ప్రేమ మాటలు పలికెదను.